Ramagundam Police Commissionerate Peddapalli zone Peddapalli sub division పరిధిలోని పోత్కపల్లి పోలీస్ స్టేషన్ను Ramagundam police commissioner M Srinivas IPS, Peddapalli DCP Chetana ఐపీఎస్తో కలిసి సందర్శించారు. పోలీస్ స్టేషన్ చేరుకున్న సిపి ముందుగా పోలీస్ స్టేషన్ పరిసరాలను పరిశీలించి శుభ్రంగా ఉంచాలని సూచించారు. రిసెప్షన్ సందర్శించి రికార్డులు చెక్ చేయడం జరిగింది. పోలీస్ స్టేషన్కు వచ్చే బాధితుల ఫిర్యాదుల విషయంలో వెంటనే స్పందించి విచారణ చేపట్టి బాధితులకు న్యాయం జరిగే విధంగా చూడాలి అన్నారు. పోలీస్ స్టేషన్ రికార్డ్స్, పోలీస్ అధికారులు, సిబ్బంది వివరాలు, వారు చేస్తున్న విధులు, పనితీరు అడిగి తెలుసుకున్నారు. గ్రామాల్లో ఎలాంటి నేరాలు అధికంగా జరుగుతున్నాయని, రాబోయే ఎన్నికలకు సంబంధించి సమస్యాత్మక గ్రామాలు, ట్రబుల్ మంగర్స్ వివరాలు ఎస్ఐని అడిగి తెలుసుకున్నారు. బ్లూ కోల్ట్స్, పెట్రోల్ కార్ సిబ్బంది రాత్రి సమయంలో రౌడీ షీటర్స్, కేడీలు, డీసీలు, సస్పెక్ట్ షీట్స్ల ఇళ్లను, ఇంపార్టెంట్ పాయింట్ బుక్స్లను తప్పనిసరిగా తనిఖీ చేయాలి. గ్రామాలలో ప్రధాన కూడళ్ల వద్ద విజిబుల్ పోలీసింగ్ ఉండాలి. ఆకస్మిక వాహన తనిఖీలు నిర్వహించాలి. గంజాయి, మత్తు పదార్థాల సరఫరా, విక్రయం, అక్రమ రవాణా, సేవించడం చట్ట వ్యతిరేక కార్య
ఈరోజు పెద్దపల్లి డిస్టిక్లో పోత్కపల్లి పోలీస్ స్టేషన్ని సర్ప్రైజ్ విజిట్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా మా డీసీపీ పెద్దపల్లి గారు, చేతన గారు అండ్ అలాగే ACP Krishna and inspector Subbareddy, SHO ఇక్కడ అశోక్ రెడ్డి ఉన్నారు. ఇక్కడ పోలీస్ స్టేషన్ పరిధిలో ఏమేమి లా అండ్ ఆర్డర్ ఇష్యూస్, తర్వాత కమ్యూనల్ ఇష్యూస్ కానీ, దాని తర్వాత రాబోయే ఎన్నికలకు సంబంధించి కానీ, ఈ లోకల్ బాడీస్ ఎన్నికకు సంబంధించి కానీ, విలేజెస్ ఎక్కడ ట్రబుల్సమ్ విలేజెస్ ఏమైనా ఉన్నాయా, ముందుగానే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, క్రైమ్ సినారియో ఎలా ఉంది, తర్వాత ఇక్కడ రౌడీ షీటర్స్, తర్వాత ట్రబుల్ మాంగర్స్, తర్వాత సస్పెక్ట్స్ వాళ్ళ యొక్క మూమెంట్స్ ఎలా ఉన్నాయి, అవన్నీ గురించి మొత్తం ఇక్కడ రిసెప్షన్ ఎలా పనిచేస్తుంది, పబ్లిక్ని ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు, ఇవన్నీ గురించి కూడా క్షుణ్ణంగా పరిశీలించడం జరిగింది. అంతా రిసెప్షన్ నుంచి మొదలుకొని తర్వాత బుక్స్, టోటల్గా ఉన్న రిజిస్టర్స్ అన్నీ కూడా అప్ టు డేట్ చేస్తున్నారు. అలాగే డైలీ విజిబుల్ పోలీసింగ్లో భాగంగా మేము కాన్సన్ట్రేట్ చేస్తున్నాము. విజిబుల్ పోలీసింగ్ అనేది, విజిబుల్ పోలీసింగ్లో భాగంగా ఎస్ఐ అశోక్ రెడ్డి అన్ని విలేజెస్ని కూడా తిరిగాడా లేదని చూడడం జరిగింది. చాలా వరకు అన్ని విలేజెస్ని టచ్ చేసి అన్ని విలేజెస్లో వాళ్ళతో మీటింగ్స్ పెట్టి అవగాహన కలిగించడము. దాంట్లో ఈ రీసెంట్గా పల్లె నిద్ర ఎప్పుడు చేశారు?
పోయిన నెల.
గూడెంలో పల్లె నిద్ర కూడా కార్యక్రమము, ఈ ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్ ఉంది మనది రామగుండం కమిషనరేట్లో. నేను వచ్చిన తర్వాత అది పల్లె నిద్ర అనేది స్టార్ట్ చేశాము. అక్కడ ఎస్హెచ్ఓలు, తర్వాత పోలీస్ ఆఫీసర్స్ అక్కడ వెళ్ళడం వల్ల విలేజెస్లో అందరూ వచ్చి నైట్ పూట అక్కడ స్టే చేస్తున్నారు కాబట్టి వాళ్ళ యొక్క గ్రీవెన్సెస్ తెలుసుకోవడము, అలాగే మాకు కూడా ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సింది ఇస్తారు కాబట్టి అది ఒక సక్సెస్ఫుల్ ప్రోగ్రామ్గా జరుగుతుంది. దానివల్ల మాకు ప్రతి విలేజ్లో కూడా ఒక నెట్వర్క్ సిస్టమ్ డెవలప్ అయింది. అలాగే పబ్లిక్ కూడా చాలా కాన్ఫిడెంట్గా ఫీల్ అవుతున్నారు. పోలీస్ స్టేషన్కి తర్వాత చెప్పదలుచుకున్న వాళ్ళు పోలీస్ స్టేషన్కి వచ్చి చెప్పాల్సినంత అవసరం లేకుండా మేమే అక్కడ పోలీస్ ఎట్ డోర్ స్టెప్ లాగా వెళ్తున్నాం కాబట్టి దాంట్లో సక్సెస్ఫుల్గా మాకు ముందుగానే ఇన్ఫర్మేషన్ అంది అని ముందుగానే ప్రివెంటివ్ యాక్షన్ చేసుకోవడానికి వీలవుతుంది. సో ఫార్ ఇక్కడ పెద్ద క్రైమ్ లేదు. ఒకటే ఒక మర్డర్ కేసు జరిగింది. దాంట్లో ఆల్రెడీ ఇప్పుడు ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ ఒకటి పెండింగ్ ఉంది. అది కాగానే ఛార్జ్షీట్ వేసి కన్విక్షన్ కూడా తీసుకోవాలని నేను ఇన్స్ట్రక్షన్ చేస్తున్నాను. Thank you.